అవన్నీ కూడా త్రీ ఫేస్ అన్ని కవర్ అయ్యేటట్టు చూసుకో. ఈ రెండు ఎస్టిమేట్ ప్రిపేర్ చేయి. రైట్. ఇది ఇదేంటో చూసుకో. అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ అట. రైట్, పెడతారు. నువ్వు ఇక్కడే ఉండి అందుబాటులో ఉండు.
రండి. ఇగో ఈయన ప్రాబ్లం చూడండి.
ఇందాక మనం అనుకున్నాం కదా పిఓ గారు, ఆ కాంట్రాక్ట్ ఆ మెటల్ వేసింది బీటీఏ చూడండి.
ఈయన ప్రాబ్లం చూడండి, ఆయన ప్రాబ్లం.
ఎంఆర్ఓ కూర్చో.
అటు సైడ్ వెళ్ళు.
నిన్న
అట్రామా అట్రామా మీరేం సార్ అట్రా అట్రా అట్రా.
ఫారెస్ట్దే.
దారి వెళ్ళేవాళ్ళు.
ఓకే, వీళ్ళది వీళ్ళేనా? ఇది ఒకసారి వెరిఫై చేయి. ఒకసారి అవసరమైతే సర్వేని పెట్టి స్టడీ చేసి మన రివ్యూలో దీన్ని కూడా డిస్కస్ చేద్దాం మోడల్ దాంట్లో. నాకు కొద్ది టైం ఏంటి, చేసి పెడతా పోండి, చేసి పెడతా పోండి, చేసి పెడతా.
సార్ మీరు కొంచెం ఇట్లా ఉండండి. ఇటు లేదు, రాండి పెద్దనా, పెద్దనా రాండి ఇటు.
టీంని పెట్టేసుకోండి. రైట్.
మేము లేని వాళ్ళం, గింత గింత భూమి కొన్నాము, అది పట్టా కాలేదు సార్. మాది ఇక్కడే ఉలవచలక.
ఏదా పేపర్ ఏదైనా ఉందా ఆధారం?
పేపర్ మాకు రాయడమే రాదు సార్.
కాదే, ఏ భూమి ఏంటో తెలియాలి కదనే.
రాండి సార్, ఇక్కడ నుంచి
మాకు అంటే ఇక మామూలు ఇక్కడే ఇక్కడే సార్ మాది.
ఎక్కడ ఇదేంటో నోట్ చేసుకో ఎంఆర్ఓ గారు.
ఒక్క నిమిషం.